హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ మైలు రామ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎత్తైన కొండల నడుమ కోద్దు గిరిజనుల వేట చూడబోతా ఉన్నాము. వేట అనగానే జంతువుల వేట అనుకున్నారేమో, కాదండి, జలపుష్పాల వేట అన్నమాట. ఎటు చూసిన పచ్చని కొండలు, వాటి నడుమ గుండ్రని రాళ్ల తాకిడికి గలగల శబ్దాలతో, పాల నురగలతో ప్రవహించే కొండవాగు. అన్ని కాలాలలో కళకళలాడుతూ జంతుజాలంతో పాటు అక్కడి గిరిజనుల కడుపు నింపే ఈ జలధార, ఈ కొండవాగు. మరి ఈరోజు ఈ కొండవాగులో ఈ గిరిజనులు ఎన్ని చేపలు, ఎన్ని పీతలు పడతారు, అలాగే సులభంగా ఎలా పడతారు, వాటిని ఎన్ని వాటాలుగా పంచుతారు, ఇవన్నీ కూడా మనం ఈ రోజు వీడియోలో చూడబోతా ఉన్నాము. ఫ్రెండ్స్, వీడియో అయితే మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి.
చెల్లి, ఏం పేరు చెల్లి మీ పేరు?
నా పేరు అన్నయ్య పద్మ.
పద్మ. ఇంటి పేరు?
కుర్రా.
కొర్రా పద్మ. చక్కగా కాలువ ద్వారా అయితే చేపలు పట్టడానికి వచ్చారు.
చేపలు పట్టడానికి అన్నయ్య.
ఇప్పుడు ఏం చేస్తున్నారు చెల్లి? చేపలు పట్టడానికి ఇటువైపు ఏం చేస్తున్నారు ఇప్పుడు?
ఇటు పక్క నీళ్లు పంపేద్దామని.
ఆహా, అంటే కాలువని ఈ వైపు మళ్ళిస్తారా?
మళ్ళిస్తామని.
దానికోసం చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రాళ్ళు పేరుస్తున్నారు కదా, ఇలా రాళ్ళు పేర్చి వీటి మీద మట్టి పోసి గట్టు కడతారనమాట. ఫస్ట్ అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అటువైపు నీటి ప్రవాహం చాలా ఎక్కువగా ఉంది. ఆ నీటి ప్రవాహం మొత్తాన్ని కూడా ఇటువైపుకు మళ్ళించడం అన్నమాట. ఇటువైపుకు మళ్ళించినప్పుడు అటువైపు నీరు వెళ్ళదు కదా, నీరు వెళ్ళగినప్పుడు తక్కువ నీటిలో చేపలు బాగా దొరుకుతాయి.
ఎందుకైతే ఎండాకాలం కదా, ఏదో పని చేయడానికి అవ్వదు అని పీతలకైనా వెళ్దామని వచ్చేస్తుంది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వేసవికాలం అయినా కూడా ఈ కాలువలో నీరు మాత్రం చాలా ఎక్కువగా ఉంది. రాళ్ళు కూడా చాలా హెవీగా ఉన్నాయి. రాళ్ళు ఎక్కువగా ఉండే ప్లేసుల్లో మాత్రం పీతలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కాబట్టి మా వాళ్ళు పీతలు పట్టడానికి వచ్చారు. ఎండాకాలంలో పనులు ఏమీ ఉండవు కదా అండి, కూరలు అవి ఏమి దొరకవు కాబట్టి పీతలు పట్టుకుంటున్నాం అని చెప్పేసి అంటున్నారు. పీతల వేట, వేసవిలో పీతల వేట. కాలువ అయితే చూడండి ఎంత బాగుంది కదా. చక్కగా ఈ ప్రాంతంలో ఉండేవాళ్ళు ఈ వేసవి టైంలో వచ్చి కాలువల్లో స్నానాలు అవి చేస్తూ ఉంటారన్నమాట. ఇదే స్విమ్మింగ్ పూల్స్ లా పనిచేస్తుంది. చల్లటి చెట్టు నీడలు, చల్లటి చెట్టు నీడల్లో చక్కగా లోతైన గుమ్ములు అవి ఉంటాయన్నమాట. ములగడానికి చాలా బాగుంటాయి.
Ha? Ta. Bara. Tak mana, tak mana, tak mana.
చూసారు కదా అండి, ఇందాకైతే గలగల గలగలగా ప్రవహించిన కాలువ మొత్తం కూడా ఇక్కడ గట్టు కట్టడం వల్ల ఇటు సైడ్ నీటి ప్రవాహం మొత్తం కూడా ఆగిపోయిందన్నమాట. ఈ విధంగా నీటి ప్రవాహాన్ని ఆఫ్ చేసి ఇప్పుడు అక్కడ ఉన్న పీతల్ని చేపల్ని ఏరేస్తారు, చక్కగా చేతులతో పట్టేస్తారన్నమాట. ఇంకా లాస్ట్ కట్టు కడుతున్నారు, ఒకసారి చూద్దాం ఆ కట్టు ఎలా ఉంటుందో. ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది కదా అండి. ఇదిగో ఇక్కడైతే మాత్రం అడ్డంగా గట్టు కట్టేశారు. మొత్తం ఇప్పటి వరకు ఇదిగో ఈ దిశగా ప్రవహించిన నీరు మొత్తం కూడా ఇప్పుడు ఇదిగో ఈ దిశగా ప్రవహిస్తుంది. కంప్లీట్ గా కాలువ యొక్క దిశని మాత్రం మళ్లించేశారు అన్నమాట. ఇప్పుడు ఈ ప్రాంతంలో నీరు లేదు కాబట్టి ఈ ప్లేస్ లో ఉండే చేపల్ని పీతల్ని చక్కగా చేతులతో తడిమి తడిమి పట్టేస్తారు. ఇదిగో ఇక్కడ ఒక అమ్మ అయితే ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు. అయ్యి బాగా దొరికినాయి. వేసే.
ఇలాంటి రాళ్లల్లో అబ్బబ్బా పెద్దది ఉంది. ఈ చేపను ఏమంటారమ్మా?
మొట్టనయ్యా.
అమ్మా మొట్ట.
మొట్ట మొట్ట
వేసి
ఇదని జమ్మియా బండి
ఇది కొంచెం పెద్దగానే ఉంది కదా, కాళ్ళు ఇరిసైపోతే పోద్ది,
పోదన్నయ్యా, చంపేస్తుంది,
చచ్చిపోద్ది అలా నొక్కేస్తే.
చచ్చిపోద్ది.
ఆహా, జాగ్రత్త పట్టుకుపోతే కరిచేస్తుంది.
నిజమేనయ్యా,
నువ్వు బాగా పట్టుకున్నావు చెల్లి.
మన్నయ్య.
పాములు లాంటివి ఉంటాయని భయం అనిపించదా చెల్లి? పాములు లాంటివి అవేం భయం అనిపించదా మీకు అంటున్నాను.
లేదన్నయ్య, అలవాటే కదన్నయ్య. ఓ
ఇలా చేతి చూపించాలి ఒకసారి. చిన్న చిన్న పీతలు కదా ఇవి, చిన్న చిన్నవి.
పెద్ద రాయికి పెద్ద పీతలే ఉంటుంది అన్నయ్య.
పెద్ద పీతలు కూడా ఉంటాయి. అలా మధ్యలో నొక్కేస్తారా?
అన్నయ్య, మధ్యలో నొక్కితే చచ్చిపోద్ది, అప్పుడు.
ఇంకా అలా నొక్కేస్తే చచ్చిపోద్ది ఇంకా అలా.
అలా నుయ్య నుయ్య అయితే
కొంచెం పెద్దవి దొరుకుతున్నాయిలే కదా. చచ్చిపోయిందా ఇది?
చచ్చిపోలేదన్నయ్య.
ఇది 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 ఏం చేపలు ఇది? మట్ట గుడిసె అంటారు కదా, మరి ఇదేం చేప అంటారమ్మా దీన్ని?
బుట్టి బుట్టి.
బుట్టి, బుట్టి చేప అంటారు. లాస్ట్లో చూద్దాంలే. కాలువల్లో చాలా రకాలైన చేపలు దొరుకుతాయి, ఒకే రకమైన చేపలు కాదు కదా, రకరకాల చేపలు.
ఇవి పీతలు. ఎన్ని పీతలు దొరికినాయమ్మా? దీంట్లో కూడానా? ఓహో, ఇవి చేపలు కదా. అయ్యో మామూలు పీతలు. అయ్యో ఫ్రెండ్స్, ఇవన్నీ పీతలు. సరే అమ్మ, నడండి అమ్మ, నడండి. పీతలు ఇంకా పడతారా చెల్లి?
ఉంటే పడతామన్నయ్య, ఉంటే పడతాం.
ఏటమ్మా, దొరికితే పడతారా? చూడండి ఫ్రెండ్స్ పీతలు. కొన్ని పీతలు నల్లగా ఉన్నాయి, కొన్ని పీతలు తెల్ల తెల్లగా ఉన్నట్టుగా ఉన్నాయి.
అలాగే ఉన్నాయి అన్నయ్య.
ఇదేమో నల్లగా ఉంది, ఇదేమో ఇదేంటిది పాల, ఇదేంటి పీత ఇంత మెత్తగా ఉంది?
అది మెత్తగా ఇలాంటిదే అలా అయింది అన్నయ్య. ఇలాంటిదే
ఇది వేరే రకం పీతేమో చెల్లి. ఫ్రెండ్స్, పీతల రక్తం ఏ రంగులో ఉంటుంది? ఇగో ఇది పాల పీత అనుకుంటా చెల్లి. దాన్ని పాల పీత అంటారు అనుకుంటా. సాధారణంగా పీతల రక్తం ఏ రంగులో ఉంటుంది? ఏ రంగులో ఉంటుందో తెలీదు. పీత పాడు చేస్తాను.
ఉదిరండి నా తీసుకెరండి మనీ.
ఇక్కడ కనిపిస్తున్న నీరు మొత్తాన్ని తోడాలన్నమాట. మరి అది తోడడానికి ఎంత టైం పడుతుందో తెలియదు. చెల్లి, ఈ గరుసుకుచ్చ తింటున్నారా చెల్లి, మానేశారా?
ఏడిదన్నయ్య? తింటామన్నయ్య.
అదే అదే బాగుంది, పుష్కలంగా మీ కాలువంతా ఉంది గరుసుకుచ్చ.
అన్నయ్య బల్లెడు ఉంది.
అదే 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 అదే.
దొరికిందా? పెద్దదే దొరికింది. చెల్లి, ఇదేం చేప చెల్లి అది?
దొరికిందన్న.
మీరు పరిగంటారా?
పరిగన్నయ్య.
బాగా మెరుస్తుంది చక్కగా. ఇత్తనాలకు కూడా ఉండవు చెల్లి, ఇంకా ఇలాంటివి కూడా తినేస్తే ఇత్తనాలకు కూడా ఉండవు. ఇదేం చేప అన్నారు ఇందాక?
బుట్టి బుట్టి అన్నయ్య.
బుట్టి. నేను గుర్తు పెట్టుకోలేకపోతున్నాను, చాలా రకాల పేర్లు చెప్తున్నారు మీరు. ఏది ఇది?
ఇది అన్నయ్య.
ఇదే బుట్టియే, బుట్టియే.
ఇది కూడా బుట్టివే.
ఇక్కడే దీని మీద ఎగిరిపోద్ది. ఇదిగో ఇది కూడా బుట్టియే. ఇక్కడ ఏదో చాలా పెద్దదే ఉంది కదా,
ఉన్నదన్నయ్య మొట్ట.
మొట్ట గిడిసిన చెల్లదే. అది ఎలా చూస్తుందో ముట్ట బయటకు పెట్టి. చేపల్లో చాలా రకాలు ఉంటాయి కదా చెల్లి, కాలువ చేపల్లో.
చాలా చాలా రకాలు ఉంటాయి.
చెల్లి చేప ఇటు వెరైటీగా ఉంది ఇది.
అది కూడా ఇలాంటిది అన్నయ్య, అది పెద్దది కదా, పెద్ద సైజు.
ఆహా, ఇది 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 ఏదో బల్లిలా ఉన్నట్టుగా ఉంది ఇది చూడడానికి. ఫ్రెండ్స్, ఈ రకమైన చేప చూడండి, ఇది నిజంగా ఇదేదో భలే వెరైటీగా అనిపిస్తూ ఉంది మొహం అయితే మాత్రం. ఫ్రెండ్స్, ఈ రకమైన చేపల్ని మీరు ఎప్పుడైనా చూసారా? చూడండి ఇదిగో.
ఇది మెస్తే పంగ తోచరు వాళ్ళ అదే హిల్లే అసలు తక్కి కుదురాల హజ.
ఇది ఇది ఒక రకమైంది చేప.
అది కొట్టయ్యా.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా రకాల చేపలు అయితే ఉన్నాయి. ఇదిగో ఈ విధంగా కలర్ఫుల్గా ఉండే చేపలు, ఇది ఒక రకము. తర్వాత ఇక్కడ చూడు గీతలు గీతలుగా ఉండి మెత్తగా ఉన్నాయి, ఇవి కదులుతున్నాయి, ఇవి ఒక రకం చేపలు.
ఏదైనా ఎవరి ఎతలు బడలు కిందియా
ఆ తర్వాత ఇదిగో ఇది చాలా గట్టిగా ఉంది, పెద్దగా ఉంది చేప. ఇది ఒక రకం చేప. తర్వాత ఇది తెలుసు కదా మనకి. తర్వాత ఇదిగో ఇది ఒక రకం చేప. ఇదిగో ఇది ఒక రకం చేప. ఇది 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 మొట్టలు అంటారు కదా, మొట్టలు అంటారు మా ఏజెన్సీలో.
ఏనా?
ఇవి మొట్టలు అన్నమాట. ఇవి ఇది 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 ఒక రకం చేప. నాకు కొన్ని పేర్లు మాత్రమే తెలుసు, అన్నింటి పేర్లు తెలియదు. పెద్ద పెద్ద చేపలు ఇవి, పెద్ద చేపలన్నీ ఇవి బాగుంటాయి పులుసుకి. మొత్తానికి చేపల వేట ముగించుకొని గ్రామానికి చేరుకునేసరికి వాతావరణమంతా ఒక్కసారిగా మారిపోయిందండి. నల్లటి కరిమబ్బులు ఆకాశాన్ని కమ్మేశాయి. నేను గట్టిగా వర్షం పడేటప్పుడు ఒక గిరిజన గ్రామం ఎలా తడిసి ముద్దవుతుంది, ఆ అందాలను చూపించాలని చాలా రోజుల నుండి వెయిట్ చేస్తూ ఉన్నాను. అదృష్టం ఈ రోజు కలిసి వచ్చిందన్నమాట. ఈ వర్షం ఈ గ్రామాన్ని చాలా అంటే చాలా బ్యూటిఫుల్‌గా తడిపి వెళ్ళింది. ఫ్రెండ్స్, ఇప్పుడే వర్షం అయితే కొంచెం కొంచెంగా తగ్గిందన్నమాట. చూడండి సీనరీ ఎలా ఉందో. శుభ్రంగా మంచిగా వర్షం వచ్చేసి ఊరి మొత్తాన్ని ఒక కడుగు కడిగేసి ఉతికేసి వెళ్ళిపోయింది అన్నమాట.
బారి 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 నాన్న.
ఇప్పుడు ఎన్ని కుటుంబాలకి వాటలేస్తావు చెల్లి?
ముగ్గురు కన్నయ్యా.
ముగ్గురికా?
బాయ్ మీకు పియచ్చైనా.
అమ్మ, చేపలు రుచిగా అనిపిస్తాయా, పీతలు రుచిగా అనిపిస్తాయా?
పీతలు రుచి కనిపిస్తాయి.
పీతలే బాగుంటాయా?
పీతలు బాగుంటాయి.
అబ్బో, ఇవైతే పెద్ద చేపలు. పెద్ద చేపలన్నీ కూడా సమానంగా వచ్చేలా పంచుతున్నారు ముందు.
అలా మొక్కలు అయితే లబ్బ లబ్బ.
గడ్డి చేసాయి.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, మరి మా చెల్లి అయితే సమానంగా పంచుతుందా లేదా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పీతలు కూడా 3 వాటలు వేసేసారు అండి. ఇక్కడ పెద్ద చేపలు 3 వాటలు పడ్డాయి. ఇంకా తర్వాత పరిగెలు, చిన్న చేపలు ఉన్నాయి. మీ పేరేంటమ్మా? చిలకమ్మ. ఇంకా చిన్న చేపలు మాత్రం గ్లాస్తో కొలిసేసుకోవడమేనా?
గలాసు ఒక్క సమానే కదా అన్నయ్య కష్టపడి
అంతే అంతే అంతే, అవునులే అమ్మా. సమానంగా కష్టపడ్డారు కాబట్టి సమానంగా పంచుకోవాలి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారా? మరి పద్మ చెల్లి సమానంగా పంచుతుందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
<laughs>
చూడండి ఫ్రెండ్స్, ఒలింపిక్స్ రింగుల్లాగా ఎంత చక్కగా కనబడతా ఉన్నాయో. 3 గిన్నెల్లోనేమో చేపలు, ఒక 3 గిన్నెల్లోనేమో పీతలు పంచుకున్నారు. పుష్కలంగా, సమృద్ధిగా, మంచిగా, సహజంగా దొరికిన ఈ ఆహారాన్ని ఈరోజు వీళ్ళు పులుసు చేసుకుని తింటారనమాట. పులుసు చేస్తారా, కూర చేస్తారా పద్మచెల్లి?
పులుసే అన్నయ్య.
పులుసేనా? పులుసే బాగుంటుంది. కాలువ చేపలు చక్కగా పులిపేసి వండుకుంటే చాలా రుచిగా అనిపిస్తుంది.
ఇచ్చి పనిది నాని డొబ్బితే హమ ఓ హమ ఎన ఇక.
పొద్దున్న 10 గంటల నుండి సాయంత్రం 3 గంటల వరకు ఎంతో కష్టపడి, శ్రమపడి పట్టిన పీతలు, చేపలు అండి. ఫైనల్‌గా పంచుకోగా ఎన్నెన్ని వచ్చాయో మీరు చూసారు కదా! ఎవరింటికి వాళ్ళకి చేపలు చేరిపోయాయన్నమాట. సాయంత్రానికి వీళ్ళు కమ్మని పులుసు తయారు చేసుకొని తింటారు. అయితే పీతలతో మాత్రం ఒక డిఫరెంట్ స్టైల్‌లో వీళ్ళు ఒక పులుసునైతే తయారు చేశారండి. దానిని నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇది ఫైనల్‌గా వీడియో అయితే. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్‌లో తెలియచేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thank you. Thank you for watching our channel.